ఏమంటివి ఏమంటివి జామున సూత కింద నిలువ అర్హత లేదందు పరీక్ష కానీ క్షత్రియ పరీక్ష కాదే కాదు కాకూడదు ఇది కుల పరీక్షయే ఎందువా నీ తండ్రి భరద్వాజుని ఎట్టిది అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది మట్టి కుండలో పుట్టితివి కదా నీది ఏ కులము ఇంత ఏల అస్పత్ పితామహుడు గురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రుల భార్య గంగాగర భవన జరిగించలేదా ఈయనదే కులము నాతో చెప్పింది మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేసడు కాడా అతడు పంచమజాతి కన్యైన అరుంధతి ఎందు శక్తిని ఆ శక్తి చండాలాంగన ఎందు పరాశరుని ఆ పరాశరుడు పల్లెపొడిచైన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబి